Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే రాష్ట్రంలో కొత్తగా 4 డ్రగ్ టెస్టింగ్ ల్యాబ్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రస్తుత అవసరాలకు సరిపడేలా డ్రగ్ ఇన్స్పెక్టర్ల భర్తీ అంటూ మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్ల భర్తీకి సంబంధించి అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించిన అప్డేట్ సమాచారం రాగానే మీకు ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం చేస్తాను. మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్లకు సంబంధించి అయితే బీ ఫార్మసీ కానీ ఎం ఫార్మసీ చేసిన వాళ్ళకైతే ఎక్కువ అవకాశం ఉంటుంది. సో మరి ఇతర క్వాలిఫికేషన్స్ ఏమైనా ఇస్తే కూడా దానికి సంబంధించి అప్డేట్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా టీజీపీఎస్సీ కొత్త చైర్మన్గా ఐఏఎస్ ఆఫీసర్ అంటూ మనకు క్వశ్చన్ మార్క్ కూడా ఇవ్వడం జరిగింది. సో పూర్తికాలం నియమించేందుకు సీఎం ప్లాన్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదైనప్పటికీ టీజీపీఎస్సీ కొత్త చైర్మన్కి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకు వచ్చే నెల 3వ తేదీన ప్రస్తుతం ఉన్న చైర్మన్ యొక్క పదవీ కాలం అయితే ముగియబోతుంది. సో కొత్త వారి కోసం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేయడం కూడా జరిగిందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కొత్త చైర్మన్ వస్తే కనుక కొన్ని నోటిఫికేషన్లకు స్పీడప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి అయితే మీకు అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రూప్ 3 పరీక్ష ఏర్పాట్ల పరిశీలన అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ నెల మనకు 17, 18 తేదీలు నిర్వహించబోయే గ్రూప్ 3 పరీక్షల ఏర్పాట్లు అయితే ఆయా జిల్లా కలెక్టర్లు పర్యవేక్షిస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. వీటికి సంబంధించి అయితే పరిశీలన కూడా పూర్తయినాయి. సో మనకు 17, 18 తేదీలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. అదేవిధంగా చెన్నైలోని National Institute of Technical Teachers Training and Research సెంటర్లో ఖాళీగా ఉన్న 14 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 26 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే మనకి అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాన్పూర్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటిలో కూడా 16 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 8 వరకు ఉంది. అదేవిధంగా హాల్ బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో కూడా 24 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ నవంబర్ 29 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ఆయా వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా డిగ్రీకి కొత్త సిలబస్ వచ్చే ఏడాది అందుబాటులోకి అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, ఐటీఐల మాదిరిగా డిగ్రీలను ప్రతి 3-4 ఏళ్లకోసారి సిలబస్లో మార్పులు చేయాలంటూ ఉన్నత విద్యామండలి అయితే భావిస్తుంది. ఈ మేరకు కసరత్తు కూడా ప్రారంభించినట్లయితే మనకు వార్త ఇవ్వడం జరిగింది. ఇందుకోసం ప్రత్యేకంగా కమిటీలు వేయనున్నది. రిటైర్డ్ ప్రొఫెసర్లు, విద్యావేత్తల నుంచి సూచనలు తీసుకోనున్నది. వచ్చే ఏడాది కల్లా కొత్త సిలబస్ను అందుబాటులోకి తీసుకురావాలంటూ ఉన్నత విద్యామండలి అయితే యోచిస్తున్నది. కొత్త సిలబస్ రూపకల్పనలో భాగంగా ఇప్పుడున్న డిగ్రీ కోర్సుల సిలబస్ను సమూలంగా మారుస్తున్నారంటూ బీఏ, బీకామ్, బీఎస్సీ అన్న తేడా లేకుండా అన్ని కోర్సుల సిలబస్ను మారుస్తారు. స్కిల్ డెవలప్మెంట్, ఉద్యోగాల కల్పన, పరిశ్రమలతో అనుసంధానం, ఇంటర్న్షిప్ల వంటి వాటిని ప్రాధాన్యత అంశాలుగా తీసుకుంటారంటూ మనకైతే వెల్లడించడం జరిగింది.
కాలం చెల్లిన కోర్సులు కరిక్యులం స్థానంలో కొత్తవి ప్రవేశపెడతారు. ఇదే కాకుండా టెక్నికల్ కోర్సుల తరహాలో డిగ్రీ కోర్సులను అప్రెంటిస్షిప్ విధానాన్ని పరిశీలిస్తున్నట్టు ప్రస్తుతం మన దగ్గర డిగ్రీలో 501 కాంబినేషన్ కోర్సులు ఉన్నాయి. 4.6 లక్షలకు పైగా సీట్లుంటే ఏటా 2 లక్షల విద్యార్థులు మాత్రమే డిగ్రీ కోర్సులో చేరుతున్నారు. మరో 2.5 లక్షల సీట్లు అయితే ఖాళీగా ఉంటున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. అయితే ప్రస్తుత పోటీ ప్రపంచంలో డిగ్రీ చదివిన విద్యార్థులు కాస్త వెనకబడిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే పోటీకి తగ్గట్టు డిగ్రీ విద్యార్థులను తీర్చిదిద్దడానికి కొత్త సిలబస్ తీసుకొస్తున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఏదైనప్పటికీ డిగ్రీలో అయితే కొత్త సిలబస్ రాబోతుంది. సో ముందు ముందు అయితే ఇంటర్న్షిప్ విధానం కూడా అమల్లోకి వస్తుంది కాబట్టి కొంత కొత్త పుత్తలు దొరికే అవకాశం ఉంది. అదేవిధంగా మందకోడిగా జేఈ మెయిన్స్ దరఖాస్తు ప్రక్రియ సాంకేతిక సమస్యలే కారణం అంటూ వార్త చూసుకోవచ్చు. సో గడిచిన 2 వారాలు చూసుకుంటే లాస్ట్ ఇయర్ ప్రక్రియ ప్రారంభించిన మొదటి 2 వారాల్లోనే దాదాపు 12.21 లక్షల మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకుంటే ఇప్పుడు మాత్రం 5.1 లక్షల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. దీనికి సాంకేతిక సమస్యలే కారణం అంటూ కొంత అయితే వార్త ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి టెక్నికల్ సమస్యలను పరిష్కరించి స్పీడప్ చేసే ప్రయత్నం జరగాలంటూ అభ్యర్థి అయితే కొంత కోరడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇక్కడ నుంచి ఆన్లైన్లోనే 10 పరీక్షల ఫీజు చెల్లింపు అంటూ వార్త చూసుకోవచ్చు. ఈనాడు కథనానికి స్పందన అంటూ మరో పాయింట్ కూడా చూసుకోవచ్చు. 10వ తరగతి పరీక్షల ఫీజు చెల్లించాలంటే ప్రధానోపాధ్యాయులు లేదా పాఠశాల సిబ్బంది బ్యాంకుకు వెళ్లి చలానా తీయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి ఆన్లైన్లోనే చెల్లించవచ్చు. చలానా తీయాల్సిందే, దారం కట్టాల్సిందే శీర్షికన అక్టోబర్ 4వ తేదీన ఈనాడు ప్రధాన పత్రికలో కథనం ప్రచురితమైన సంగతి తెలిసిందే. దానిపై స్పందించిన ప్రభుత్వం చలానా విధానాన్ని రద్దు చేసి ఇక్కడ నుంచి ఆన్లైన్లో ఫీజు చెల్లించేలా మార్పులు చేసినట్టు ప్రభుత్వ పరీక్షల విభాగం పేర్కొందంటూ మనకైతే వార్త చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ పత్రికలు స్పందించడంతో ప్రభుత్వం అయితే కదిలించిందని చెప్పుకోవచ్చు. సో దీంతో మనకు 10వ తరగతి పరీక్ష ఫీజు అయితే ఆన్లైన్లోనే పేమెంట్కు అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా శ్రీరామ్స్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్ ప్రారంభం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఎవరైనా సివిల్స్ కోచింగ్ తీసుకోవాలంటే ఢిల్లీలోని శ్రీరామ్స్ ఐఏఎస్ కోచింగ్ సెంటర్కి ఎక్కువ పోవడం జరుగుతుంది. అదేవిధంగా వీటితో పాటు ఇంకా చాలా సెంటర్లు ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఇది కూడా ఒక one of the top coaching centre అనుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి సెంటర్ అయితే మనకు హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ప్రారంభించబోతుంది. గతంలో దీనికి ఢిల్లీ మరియు పూణేలో మాత్రమే బ్రాంచ్లు ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంత దూరం వెళ్ళి కోచింగ్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న వారికైతే కొంత వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడున్న ఫ్యాకల్టీనే ఇక్కడ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మన పాయింట్ చూసుకుంటే 15 నవంబర్ 2024 ఇంటర్న్షిప్ కోసం దరఖాస్తు చేయుటకు చివరి తేదీ అంటూ వార్త చూసుకోవచ్చు. ఎవరైతే PM internship సంబంధించి దరఖాస్తు చేసుకోలేదో వారైతే చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి 10th, ITI కానీ ఇంటర్ కానీ డిగ్రీ చేసిన వారు అర్హులు. నెలకు 5,000 రూపాయల చొప్పున అయితే నెలవారీ భత్యం అంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా 6,000 రూపాయలు వన్ టైం గ్రాంట్ అంటూ కూడా మనకు చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు, అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి వివరాలు అయితే మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంత మంచి అవకాశాలు అయితే మీకు మళ్ళీ మళ్ళీ రావు. దేశంలో ఉన్న ప్రతిష్టాత్మకమైన చాలా కంపెనీలు మనకు PM ఇంటర్న్షిప్లో అయితే పాల్గొంటున్నాయి. ఈ అవకాశాన్ని అయితే విద్యార్థులు ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.